kuppam తెదేపా కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో తెదేపా నాయకుడు ఎంపీటీసీ నామాలుపై జరిగిన దాడిని తెదేపా చిత్తూరు జిల్లా పార్లమెంటరీ అధ్యక్షులు సి.ఆర్.రాజన్ తీవ్రంగా ఖండించారు. తెదేపా పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ శాంతియుత ప్రజా పోరాటాలు చేసేవారని, అలాంటి వారిపై ఇలాంటి దాడులు చేపట్టడం సమంజసం కాదని, ఇలాంటివి మళ్లీ మళ్లీ జరిగితే చూస్తూ ఊరుకోమని, వారికి తగిన గుణపాఠం నేర్పుతామని హెచ్చరించారు. తెదేపా పార్టీ ఎప్పుడూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ప్రశాంతంగా ఉన్న కుప్పంలో ఇలాంటి చర్యలకు నోచుకోవడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో kuppam నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం, రాష్ట్ర తెదేపా వన్యకుల క్షత్రియ అధ్యక్షులు మునిరాజు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అమానుషమైన దాడి, అది అమానవీయమైన దాడి కూడా. యాక్చువల్గా ఇలాంటి అరాచక శక్తుల్ని కోరుకోరు. చాలా శాంతి కాముకులు. నాకు తెలిసి ఇప్పటిదాకా ఎటువంటి ఇన్సిడెంట్లు ఎప్పుడు జరగలేదు. చాలా శాంతియుతంగా ఉంటారు. అలాంటి వారిపైన ఈ దాడి దండయాత్ర ఎంతవరకు సమంజసం? దీన్ని మేమందరం కూడా మా పార్టీ జిల్లా పార్టీ తరఫున అందరి తరఫున దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి మళ్ళా పునరావృతం అయితే గౌరవంగా ఉండదు. మేము కూడా అలాంటి చర్యలు దిగాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి వైసీపీ వాళ్ళు జాగ్రత్తగా ఉండాల. మనం ఏదో దౌర్జన్యం చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడిపోతారని కాదు. మా నాయకుడు మాకు నేర్పించిన బాట పద్ధతిగా పోవడం, శాంతియుతంగా పోవడం మా నాయకుడు మాకు నేర్పించాడు. మా వాళ్ళందరూ హిస్టరీలు తీసుకుంటూ కూడా అందరూ వెనకాల చాలా హిస్టరీలు ఉన్నాయి. గొడవలు గొడవలు చేసేదానికి మేము ఎవరం తగ్గేవాళ్ళం కాదు. కానీ తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధతతో ఒక శాంతియుతమైన ప్రయాణాన్ని ప్రజలు ప్రయాణించడాన్ని కోరుకుంటుంది. కాబట్టి మేమందరం కూడా ఆ విధంగానే ప్రయాణించాలని కోరుకుంటా ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మేమందరూ ప్రయాణించాలని కోరుకుంటా ఉన్నాం. పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ కులాలకు మతాలకు చాలా అతీతమైనది, లౌకికవాదం కలిగిన పార్టీ. బీజేపీతో ఇప్పటికీ 3 సార్లు పొత్తు పెట్టుకున్నప్పటికి కూడా మైనారిటీస్ మీద కానీ ఎక్కడ కానీ మా రూలింగ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరి మీద కానీ ఎలాంటి దాడులు జరిగిన సంఘటనలు కానీ వాళ్ళ మీద అమానుషంగా ప్రవర్తించిన తీరు కానీ లేదంటే ఎప్పుడూ జరగలేదు. ఈ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నట్టుగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటాను ఏదో జరిగిపోతుంది, మైనారిటీలకు ఏదో ఇబ్బంది పెట్టేస్తారని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. అది నిజం కాదు. యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే YSRCP party AP beverages limited తాకట్టు పెట్టి ఎలాగైతే 25 ఏళ్ళకి వచ్చే ఆదాయం మీద లోన్ తీసుకునిందో, అదేవిధంగా మటన్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి బెవరేజెస్ కార్పొరేషన్ లాగా ఆంధ్రప్రదేశ్ మటన్ కార్పొరేషన్ లాంటిది ఒకటి ఏర్పాటు చేసి దాని మీద వచ్చే ఆదాయాన్ని ప్రొజెక్ట్ చేసి దాన్ని ఒక 25 ఏళ్ళలో లోన్ తీసుకోవాలనే ప్రయత్నం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. ప్రజలందరూ కూడా దాని మీద తిరుగుబాటు చేసి మనోభావాలు అందరూ కూడా వ్యక్తీకరిస్తే, వ్యతిరేకంగా వ్యక్తీకరిస్తే దాన్ని వెనుకడుగు వేయడం జరిగింది. కాబట్టి మైనార్టీలు అందరూ కూడా గుర్తించాలి ఈ విషయాన్ని. మీరు అడుక్కు తినండి, మా దగ్గర పడి ఉండండి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్తున్నారు. మీరు కమ్ డౌన్ వచ్చేస్తే సొసైటీ నాశనం అయిపోతుంది, తద్వారా కంట్రీ నాశనం అయిపోతుంది. మీకు వెనిజులా మీరు వినే ఉంటారు, వెనిజులా కంట్రీలో సబ్సిడీ రొట్టె కొనుక్కోవాలంటే 1000 రూపాయలు, ఒక రొట్టె ముక్క కొనుక్కోవాలంటే 1000 రూపాయలు అంటే తప్ప కుదరదు. అలాంటి పరిస్థితికి ఈ దేశాన్ని తీసుకోపోదామా? మా పార్టీ ఎప్పటి నుంచో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉంది. పార్టీకి పెన్షన్ ఇచ్చిందే ఎన్టీ రామారావు గారు. మొట్టమొదటి పెన్షన్ 35 రూపాయలు రామారావు గారు ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే కిలో 2 రూపాయలు కిలో రైస్ ప్రతి కుటుంబానికి 25 కేజీలు ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది ఆ రోజులని. At the same time development ఎక్కడ వదిలిపెట్టలేదు తెలుగుదేశం పార్టీ. సంక్షేమంతో పాటు అభివృద్ధి, అభివృద్ధితో పాటు అందరు జనాలు కూడా బాగుండాలని కోరుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ.
కుప్పంలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఇటువంటి ఈ మధ్యలో ఈ రౌడీయిజము, ఈ విధమైనటువంటి అరాచకాలు, అక్రమాల్ని ఉక్కు పాదంతో అణిచివేయాలని చంద్రబాబు నాయుడు గారు కృత నిశ్చయంతో ఉన్నారు. ఒక వెనుకబడినటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలనేటువంటి ధ్యేయం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇటువంటి అరాచక శక్తులు మన లక్ష్యాన్ని కూడా దానికి అడ్డంకిగా ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి కార్యక్రమం ఇటువంటి వాళ్ళందరినీ ఏరి ఏరి మొత్తం అణిచివేయడం అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నాం. కాబట్టి కుప్పంలో ఒక ప్రశాంత వాతావరణం ఉండాలి. ఆయన పదే పదే చెప్పేవారు, కుప్పంలో పోలీస్ స్టేషన్ అక్కర్లేదు, కోర్టులు ఉండకూడదు, అందరూ వాళ్ళు పని చేసుకుంటూ సంతోషంగా అభివృద్ధి చెందాలనేటువంటి సంస్కృతిని అభివృద్ధి చేయాలనే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఇటీవల అనేక సంఘటనలు జరుగుతున్నాయి. నేను తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలని తెలియజేస్తూ, కుప్పం నియోజకవర్గంలో చాలా మంది బీసీలు, పేదవాళ్ళు, ప్రత్యేకించి వన్నికుల క్షత్రియ అనేవాళ్ళు ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఏకపక్షంగా ఉండే పరిస్థితి ఎప్పటి నుంచి కూడా ఉంది.
ముఖ్యంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము సబ్ జైలు కావాలని అడిగాం సార్ని. సార్ ఒకటే మాట అన్నాడు, అయ్యా నేను పోలీస్ స్టేషన్లన్నీ ఎత్తేయాలి, పోలీస్ స్టేషన్లన్నీ ఎత్తేయాలి అనుకుంటున్నాను, మీరేం కొత్తగా సబ్ జైలు అడుగుతా ఉన్నారు, ఆ సంస్కృతి కుప్పంలో ఉండకూడదు, మా రాష్ట్రంలో మోడల్ గా తీసుకురావాలి కుప్పం కాన్స్టిట్యున్సీని, దయచేసి అలాంటి ప్రపోజల్స్ పెట్టొద్దండి అన్న ఆ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఎవరు తెచ్చారు అనేది ఒకసారి ఆలోచించాలి. అయ్యా భరత్ గారు వెనకాల వన్నికుల చిత్ర సోదరులు కూడా కొంతమంది ఉన్నారు, నాయకులంతా కూడా చాలా మంది ఉన్నారు. మేము వన్నికుల చిత్ర ముద్దు బిడ్డ, నేను వన్నికుల చిత్రని అన్ని విధాలుగా తీసుకెళ్తాం, వన్నికుల చిత్రలు సపోర్ట్ చేయాలి భరత్ గాని ప్రతి ఒక్క నాయకుడు ఇస్తున్నారు. వాళ్ళంతా ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, ఈ రోజు వన్నికుల చిత్రకి ఈ విధంగా బట్టలు తీసుకొట్టే పరిస్థితి వచ్చినప్పుడు ఏ వన్నికుల చిత్ర కానీ ఏ భరత్ గాని దాని గురించి అసలు రియాక్టే కాలేదు. ఇప్పుడు గుర్తురాలేదు మీకు వన్నికుల చిత్రంలోని. నేను డైరెక్ట్ గా భరత్ గారిని అడుగుతున్నా, భరత్ గారు కూడా ఉన్న వన్నికుల చిత్ర నాయకులందరూ కూడా నేను అడుగుతున్నా. ఇది తీవ్రంగా ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం. ఎక్కడున్నాం మనం? కుప్పంలో ఎక్కడ నాగరికత? ఏదైనా కడపనా లేకుంటే ఎక్కడన్నా ఫ్యాక్షనిస్ట్ ఏరియా బీహార్లోనైనా ఉన్నామా? కుప్పంలోని ప్రశాంత్ కల్చర్ 11 గంటలకి వితిన్ 300 మీటర్స్ పోలీస్ స్టేషన్ లో బట్టలు కూడా తీసుకొట్టి పోలీస్ స్టేషన్ కి ఒక ఎంపీటీసీ పరిగెత్తుకు వెళ్ళి పోలీస్ స్టేషన్ లో అటెండ్ అయితే అక్కడి నుంచి మళ్ళీ పోలీసులు వచ్చి ఈయన కాపాడి వాళ్ళు ఇద్దరు అరెస్ట్ చేసినారు. దాంట్లో ఒక వాలంటీర్ కూడా ఉన్నాడు, మీ పార్టీ వాలంటీర్ ఉన్నాడు. దాన్ని ఏమని అడిగితే పోలీసులు ఒకరి మీద కేసు బుక్ చేస్తాం, వాళ్ళు సపోర్ట్ చేసేకపోయాడు, వీడు సపోర్ట్ చేసి ఒక్క మనిషిని ముగ్గురు నాలుగురు మంది అరాచకంగా కిరాతకంగా కొడితే దాన్ని ఖండించే వన్నికుల చిత్ర నాయకులు లేదు, భరత్ లేదు. అదేమంటే భరత్ నేను వన్నికుల చిత్ర ముద్దు బిడ్డ అంటారు, భరత్కు ఓట్లేయని వన్నికుల చిత్రులు అందరూ కూడా సపోర్ట్కి వస్తున్నారు. దయచేసి వాళ్ళకి అందరికీ ఇదే హెచ్చరిస్తున్నా, ఇంకోసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్త పైన కానీ వన్నికుల చిత్ర ముద్దు బిడ్డలు ఎవరైనా మా పిల్లల మీద ఎవరు మీరు చేపెట్టినా కబడ్దారు, వాస్తవంగా ఉండదు. వాస్తవంగా మేము తిరుగుబడి రోడ్డుకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మురళి మీద ఒకసారి అటాక్ చేశారు, అదేం జరిగింది మీకు తెలుసు. మళ్ళీ ఇప్పుడు మా ఎంపీటీసీ నామాల మీద మీరు రియాక్ట్ అయినారు, ఆయన కొట్టినారు. ఇంకోసారి నేను రిపీట్ అయితే వన్నికుల చేతి సోదరులు ఎవరైనా సరే వాళ్ళ మీద రియాక్ట్ అయినా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రియాక్ట్ అయినా ఖచ్చితంగా మరో విధంగా ఉంటుంది. మీరు కనీవిని చూడని విధంగా దాని రిజల్ట్ చూపిస్తామని మరొకసారి వాళ్ళని వైసీపీ వాళ్ళని హెచ్చరిస్తున్నారు.